అల్లూరి జిల్లా చింతూరులో ఉద్రిక్తత నెలకొంది. హిడ్మా ఎన్కౌంటర్ ప్రాంతాన్ని పరిశీలించేందుకు మారేడుమిల్లికి ఓయూ విద్యార్థులు బయలుదేరారు. చింతూరు బస్టాండ్ నుంచి ర్యాలీగా వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రస్తుతం స్టేషన్కు తరలించారు.
మీరు ఎవరు అంటున్నా?
నేను ఎస్ఐని. చూపెట్టండి. ఐడి కార్డు చూపించండి. మా ఐడి కార్డు లేవు కదా, మేము స్టూడెంట్. మీ ఐడి కార్డు చూపించండి. మీరు పోలీసా గూండానా మాకే లేదు.
పోలీస్
మానవ హననానికి వ్యతిరేకంగా వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. పోరాడదాం మానవ హననానికి వ్యతిరేకంగా, పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా, పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా, పోరాడదాం మానవ హననానికి వ్యతిరేకంగా. నమస్కారం. పేరు అల్లూరి విజయ్, ఉస్మానియా యూనివర్సిటీ మొదటి సంవత్సరం విద్యార్థి. మేము ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా 2-3 రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్ నిర్వహించాము. మారేడుమిల్లిలో జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్ పైన విద్యార్థులుగా మేము అక్కడ జరిగినటువంటి సంఘటన స్థలాన్ని పరిశీలిస్తామని చెప్పేసి బహిరంగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ గుప్తా గారికి ఒక లేఖ రాశాము. అదేవిధంగా మీడియా ద్వారా ఒక సమాచారం పంపాము. మేము ఆ ఘటన స్థలాన్ని ఏదైతే జరిగినటువంటి మానవ హననం ఉందో ఆ ప్లేస్ని మొత్తం కూడా సందర్శించి వాస్తవ విషయాలు తెలుసుకుంటాం. ఆదివాసీల సమస్యలు ఏమున్నాయి, అక్కడ ఏం జరిగింది, అసలు అక్కడ ఎందుకు ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయి, ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి అనేటువంటి విషయాలు అనేటువంటివి బహిరంగంగా తెలుసుకుంటామని చెప్పేసి మేము గత 5 రోజుల కింద ప్రకటించి రావడం జరిగింది. వస్తున్నటువంటి సందర్భంలో మేము ఒక 300-400 కిలోమీటర్ల సుదూరుగా ప్రాంతం నుంచి ప్రయాణం చేసి వచ్చినటువంటి ఈ ప్రాంతానికి, చింతూరు అనే ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇక్కడ పోలీసులు అటకాయించి మొత్తం కూడా విద్యార్థులు అనేటువంటి ఒక కనికరం లేకుండా అసలు మేము ఏం అడుగుతా ఉన్నాము, ఆ ఏదైతే జరిగినటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి వెళ్ళి విషయాలను అధ్యయనం చేస్తాం. ఇక్కడ అందరూ లా స్టూడెంట్స్ ఉన్నారు, ఫిలాసఫీ స్టూడెంట్స్ ఉన్నారు, పిహెచ్డి స్కాలర్స్ ఉన్నారు, ఉన్నతమైనటువంటి విద్యార్థులు. మేము ఏం కోరుకు వాళ్ళకు కూడా లేఖ రాశాము, ప్రభుత్వానికి లేఖ రాశాము. ఒక చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్య విలువలకు లోబడి డిమాండ్లు చేస్తూ ఉన్నాం. అట్లాంటి సందర్భంలో కూడా ఇక్కడ అడ్డుకొని మమ్మల్ని ఏదో పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి మా